గుజరాత్లోని పంచమహల్ జిల్లాలో రోప్వే కూలిపోవడంతో ఆరుగురు మరణించారు. శనివారం సాయంత్రం కాళికామాత ఆలయం సమీపంలోని కొండకు నిర్మాణ సామాగ్రిని తరలిస్తుండగా ఈ సంఘటన జరిగింది. మృతుల్లో ఇద్దరు లిఫ్ట్ ఆపరేటర్లు ఉన్నారు. సామాగ్రిని తీసుకువెళుతున్న ట్రాలీ కేబుల్ వైర్లు తెగిపోవడంతో ఈ విషాదం జరిగింది. మరో నలుగురు వ్యక్తులు గాయపడి ఆస్పత్రి పాలయ్యారు. ఈ సంఘటనపై అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు కేసు నమోదు చేశారు.
భూమిపైకి ఒక గుర్తు తెలియని పసుపు వేగంతో వచ్చేస్తోంది. ఇంతకీ ఆ వస్తువు ఏంటి? శాస్త్రవేత్తలు చెప్తున్నట్టుగా ఓ అంతరిక్ష గ్రహశకలమా లేక గ్రహాంతర వాసులా? గ్రహాంతర వాసులైతే భూగ్రహ వాసులకు ప్రమాదం పొంచి ఉన్నట్టే అనుకోవాలి. ఓవేళ అది ఏలియన్స్ వాహనం కాకపోయినా ప్రమాదమే. ఎందుకంటే ఈ ఇంటర్ స్టెల్లార్ ఆబ్జెక్ట్ గంటకి ఏకంగా రెండు లక్షల కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుంది. ఇంతకీ ఏంటి ఈ మిస్టీరియస్ ఆబ్జెక్ట్? Let's watch.
భూమిపైకి దూసుకు వస్తోన్న అది ఏంటి? భూగ్రహంపైకి ఏలియన్స్ దండయాత్రకి బయలుదేరారా? గంటకి రెండు లక్షల కిలోమీటర్ల వేగంతో వస్తోన్న అది నిజంగా యుద్ధ నౌకేనా? విశ్వాంతరాళంలో గ్రహాంతరవాసుల గురించి అనేక కథనాలు వస్తుంటాయి. వారు ఉన్నారో లేదో కానీ ప్రస్తుతం ఓ వింత వస్తువు భూకక్షలోకి ప్రవేశించడంతో సైంటిస్టులు తర్జన భర్జన పడుతున్నారు. నాసాకి చెందిన గ్రహశకలాలను చిత్రీకరించే ఓ టెలిస్కోప్ ఈ మిస్టీరియస్ వస్తువును కనుక్కుంది. థర్టీ వన్ అట్లాస్ అని గ్రహశకలాన్ని పిలుస్తుండగా ఇది నిజంగా గ్రహశకలమా లేక ఓ తోకచుక్క అనేది నిర్ధారించలేకపోతున్నారు. అంతేకాదు.